ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన ఇండియన్ గవర్నమెంట్ సంబంధించిన ఒక ఇనిషియేటివ్. ఎలాగైతే నీతి ఆయోగ్లో అస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్ని ఇన్స్పిరేషన్ తీసుకుని అగ్రికల్చర్ బేస్లో వెనుకబడిన వంద జిల్లాల్ని ముందుకు ప్రమోట్ చేయడమే ఈ స్కీమ్ మెయిన్ అంబిషన్. ఇందులో కొన్ని సాలియంట్ పాయింట్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఇలెవెన్ మినిస్ట్రీస్కి సంబంధించిన థర్టీ సిక్స్ సెంట్రల్ స్కీమ్స్ని ఇందులో కన్వర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా టోటల్ అవుట్లేగా ట్వంటీ ఫోర్ థౌసండ్ క్రోర్స్ని సిక్స్ ఇయర్స్కి స్టిపులేట్ చేయడం జరిగింది. ఇక ఈ project financial year twenty twenty five twenty six నుంచి యాక్టివ్ మోడ్లో ఉండబోతుంది. దీంట్లో వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ రైతులకి లాభం జరిగేలా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఇందులో ఇన్వాల్వ్ అయిన institutions Ministry of Finance, Ministry of Agriculture and Farmer Welfare and NITI Aayog. ఇందులో మేజర్గా మనం గమనిస్తే త్రీ స్కీమ్స్ చూడొచ్చు. వన్ is Rashtriya Krishi Vikas Yojana. ఇది టూ థౌసండ్ సెవెన్లో రైతుల ఆదాయాన్ని, రైతుల ఎంటర్ప్రినర్షిప్ని పెంపొందించే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. నంబర్ టూ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన. నరేంద్ర మోడీ గవర్నమెంట్ ఫామ్ అయ్యాక టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేజర్గా రైతులకి పొలాల్లో ఇరిగేషన్ బెనిఫిట్స్ని ఎన్హాన్స్ చేసే విధంగా దీన్ని తీసుకొచ్చారు. నంబర్ త్రీ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. పంటలకి కూడా ఇన్సూరెన్స్ ఉండాలనేది దీని థీమ్. ఇలా ఇది రాబోయే కాలంలో భారతదేశంలో ఒక గేమ్ చేంజర్ ప్రోగ్రామ్గా మన ముందు కనబడుతుంది. ఇలాంటి మోర్ డేటా కోసం మీరు చేయాల్సింది just do subscribe, do your comment and share to your friends, give a like. Thank you.